హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు మీ ముందుకి ఇంకొక మరి సరికొత్త ఆఫర్తో వచ్చేసానండి. ఈ ఆఫర్స్ వింటే ఖచ్చితంగా మీరు షాక్ అవ్వాల్సిందే. ప్రతిసారి ఇది ఇదే చెప్తుంది ఏంటి అని అనుకోకండి. ఈరోజు అయితే కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్తో మీ ముందుకు వచ్చానండి. ఇవి మనం ఇంతకుముందు 600 రూపీస్ సేల్ చేసినవి ఇప్పుడు ప్రైస్ డ్రాప్ అలర్ట్ పెట్టి 200 రూపీస్ తగ్గించేసి కేవలం 400కే అందించడం జరుగుతుంది. యాక్చువల్గా అయితే మన దగ్గర మిషన్స్ లేవండి, మనం బయట తయారు చేపిస్తున్నాం ఇది. అయినా కూడా మీకు ఈ రీజనబుల్ ప్రైస్లో ఇవ్వగలుగుతున్నాను అంటే ఒకసారి ఆలోచించండి. ఇది కేవలం మీకు యూటిలైజ్ చేసుకుంటారు అనే ఉద్దేశంతో ఈ ఆఫర్ పెట్టడం జరుగుతుంది. మిషన్స్ ఉన్న వాళ్ళు 400కి ఇస్తున్నారని నాకు చాలామంది కస్టమర్స్ చెప్పారు. మీరు ఇప్పుడు నేను కూడా అదే రేటుకి ఇవ్వాలి అని చెప్పేసి నాకు ఈవెన్ పడని కూడా కాస్ట్ అండి ఇది, అయినా సరే మీకు ఇవ్వాలి అని బెస్ట్ ఆఫర్ ఇవ్వాలి అని చెప్పేసి ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే చూసేద్దాం, చేస్తూ మాట్లాడదాం. ఇది వచ్చేసి మీకు పింక్ విత్ బ్లూ కాంబినేషన్ అండి. నెక్ ఈ విధంగా ఉంటుంది, హ్యాండ్ ఈ విధంగా ఉంటుంది, కట్ వర్క్ ప్యాటర్న్లో వస్తుంది. బేబీ పింక్ అండి. Next pink with green and gold combination. ఇది మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసి హాఫ్ పట్టు ఉంటుందండి. క్లాత్ లెంత్ అనేది 1 మీటర్ ఉంటుంది. కొన్ని కొన్ని 1.25 కూడా ఉన్నాయి, నేను చెప్తాను అది. ఇది వచ్చేసి pink with blue combination, pink with green, కేవలం 400లేనండి. ఇంత మంచి ఆఫర్స్ అంటే చాలా మంచి ఆఫర్ అనే చెప్పాలి. ఇంతకుముందు 600 సేల్ చేసేది ఇప్పుడు 400కే వస్తుందంటే the best offer అని చెప్పాలి. సో యూటిలైజ్ చేసుకోండి. బ్లాక్ మీద gold and blue pink combination అండి. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది, హ్యాండ్ పార్ట్ ఈ విధంగా వస్తుంది. చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇది 1.25 మీటర్స్ ఉంటుందండి. 400 రూపీస్ మాత్రమే. Black with gold silver and గ్రీన్లో పికాక్ డిజైన్ అండి. Black with pink gold silver combination కేవలం 400 మాత్రమే. Black with Rama blue gold silver combination. ఎన్ని పీసెస్ తీసుకున్నా కూడా షిప్పింగ్ అనేది 50 రూపీస్ మాత్రమే ఉంటుందండి. Black with orange gold silver combination, black with yellow gold silver combination అండి. కేవలం 400 మాత్రమే. ఇంత మంచి మంచి వర్క్స్ మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయండి. ఇది back neck all over work వస్తుంది. ఇంత మంచి హెవీ వర్క్ యూటిలైజ్ చేసుకోండి. బ్లాక్ మీద complete gold combination, hand part అనేది మీకు ఇలా కట్ వర్క్ ప్యాటర్న్లో ఉంటుంది. ఓన్లీ 400 మాత్రమే. నెక్స్ట్ గోల్డ్ పట్టు క్లాత్ అండి. ఇది పట్టు క్లాత్ మీద మీకు బ్లూ గ్రీన్ సిల్వర్ కాంబినేషన్లో వస్తుంది.
ఆల్ ఓవర్ నెక్ వస్తుంది, కేవలం 400 మాత్రమే. ఇది వచ్చేసి గోల్డ్ టిష్యూ అండి. పికాక్ డిజైన్ గోల్డ్ టిష్యూ మీద వచ్చింది. బేబీ పింక్, గ్రీన్, రెడ్ కాంబినేషన్లో ఉందండి. కేవలం 400 మాత్రమే. గోల్డ్ టిష్యూ అండి ఇది కూడా. Orange, sky blue, parrot green కాంబినేషన్లో పికాక్ డిజైన్ అండి. కేవలం 400 మాత్రమే. గోల్డ్ టిష్యూ మీదే మీకు blue, magenta pink and red కాంబినేషన్లో వస్తుంది. కేవలం 400 మాత్రమే. Next all over neck work వస్తుందండి. Blue with orange and gold combination. Hand కూడా ఫుల్ హెవీ వర్క్ వస్తుందండి. Blue with gold and red combination, కేవలం 400 మాత్రమే. మీరు ప్రొడక్షన్ పెంచి కస్టమర్స్ ఇంకా సబ్స్క్రైబర్స్ని పెంచారు అంటే మనం ఇంకా తక్కువ ప్రైస్లో తీసుకురావడానికి ట్రై చేద్దామండి. ఇలాంటి ఆఫర్స్ ఇంకా ఎక్కువ పెట్టడానికి ట్రై చేద్దాం. Sky blue with gold and red combination అండి. నేను అన్ని కలర్స్ చెప్తున్నానండి, క్లియర్గా అబ్జర్వ్ చేయండి. డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి. ఈ వెదర్ చేంజ్కి త్రోట్ అయితే ఫుల్గా చేంజ్ అయిపోయిందండి. Sky blue with green, sorry, parrot green and gold combination అండి. కచ్ వర్క్ వస్తుంది ఇదంతా కూడా. ఇది మీకు హ్యాండ్ పార్ట్ వస్తుందండి. ఇది మీరు కావాలంటే ఎల్బో ప్రిఫర్ చేయొచ్చు, లేదంటే షార్ట్ హ్యాండ్స్ కూడా ప్రిఫర్ చేయొచ్చు. బ్యాక్ నెక్ ఈ విధంగా వస్తుంది. ఓన్లీ 400 మాత్రమే. Sky blue with yellow and gold combination అండి. ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది, కేవలం 400 మాత్రమే. చాలా మంచి ఆఫర్ అండి, యూటిలైజ్ చేసుకోండి. ఇది వచ్చేసి మీకు సీ బ్లూ అండి. సీ బ్లూ మీద green and gold combination. Ash కలర్లా వస్తుంది కానండి, ఇది వచ్చేసి మీకు సీ బ్లూ కలర్ వస్తుంది. నేను కావాలంటే ఎవరికైనా ఇవి ఇమేజ్ షేర్ చేస్తాను, పర్సనల్గా పింగ్ చేసి ఒకసారి మెసేజ్ చేసి అడగండి. నెక్స్ట్ ఇది కూడా ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది and same sea blue with green and gold combination. ఆనంద blue with gold and red combination అండి. చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. వర్క్ ఎంత నీట్గా ఉందో మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి మీకు డార్క్ హ్యాష్ కలర్ మీద గోల్డ్, ఆరెంజ్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. కేవలం 400 మాత్రమే. ఇది 1.25 మీటర్స్. ఇది వచ్చేసి ఆనంద బ్లూ పైన గోల్డ్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ అండి. కేవలం 400 మాత్రమే. ఇంత మంచి మంచి డిజైన్స్ ఇంత మంచి రీజనబుల్ ప్రైస్లో వస్తుందంటే యూటిలైజ్ చేసుకోండి ఫ్రెండ్స్. రెడ్, టమాటో రెడ్ మీద మీకు గోల్డ్ అండ్ పింక్ కాంబినేషన్ అండి. కట్ వర్క్ ప్యాటర్న్లో వస్తుంది. హ్యాండ్ కూడా మీకు కట్ వర్క్ ప్యాటర్న్లో వస్తుంది. ఈ విధంగా స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది అండి. రెడ్ కలర్కి కొంచెం లైట్ షేడ్ వస్తుంది మీకు. ఎగ్జాక్ట్ కలర్ నేను అందుకే క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మీకు టమాటో పింక్ మీద బ్లూ అండ్ గోల్డ్ కాంబినేషన్ అండి. కేవలం 400 మాత్రమే.
Tomato pink with silver and sky blue combination. Tomato pink with green and silver combination అండి. కేవలం 400 మాత్రమే. ఇది వచ్చేసి మీకు రెడ్ కలర్, బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది, హ్యాండ్స్ ఈ విధంగా వస్తుంది. కేవలం 400 మాత్రమే. ఇది tomato pink with blue and gold, already combination ఇందాక వచ్చిందండి. ఇది ఎక్స్ట్రా పీస్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి tomato pink with ఆనంద బ్లూ అండ్ గోల్డ్ కాంబినేషన్ అండి. కట్ వర్క్ ప్యాటర్న్ ఉంటుంది. చాలా గ్రాండ్ లుక్ వస్తాయి. ఇవన్నీ కూడా ఏంటంటే మీరు స్టిచ్చింగ్ చేయించుకున్న తర్వాత ఇటు లుక్ అనేది కనిపిస్తుంది. ఇది వచ్చి టమాటో పింక్ మీద ప్యారెట్ డిజైన్ అండి. గోల్డ్ అండ్ బ్లూ కాంబినేషన్లో ఉంది. ఆరెంజ్, కేవలం 400 మాత్రమే. Tomato pink with silver and purple కాంబినేషన్లో ఉందండి. కేవలం 400 మాత్రమే. ఇది వచ్చేసి ఆనంద blue with gold and red combination అండి. మన ప్రజ్ఞశ్రీ ఫ్యాషన్స్లో ఆఫర్స్ అదిరిపోతున్నాయని మెసేజ్లు వస్తున్నాయి. సో మీరు యూటిలైజ్ చేసుకుంటారని నేను ఇలాంటి ఆఫర్స్తో మీ ముందుకు వస్తున్నాను. మీరు యూటిలైజ్ చేసుకోండి. ఆనంద బ్లూకి పర్పుల్ అండ్ గోల్డ్ కాంబినేషన్. ఇవి మీకు కొంచెం వీడియోలో లైట్ షేడ్ పడుతుందండి. ఇలా ఏవైతే కొంచెం ఎగ్జాక్ట్ షేడ్ పడట్లేదో అవి నేను ఫొటోస్ షేర్ చేస్తాను. ఎవరికైనా కావాలంటే నాకు ఒకసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కలెక్షన్ అయితే ఇదండి. ఇవన్నీ కూడా ప్రైస్ డ్రాప్ పెట్టి మీకు ఆఫర్స్లో ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అలానే నాకు ఒక హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే మేడం, నిన్న ఒక కస్టమర్ కాల్ చేసి చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారండి. 30 రూపీస్కి ఏమొస్తుంది మేడం, ఒక చిన్న పిల్లవాడు డైరీ మిల్క్ చాక్లెట్ కూడా రావట్లేదు. ఈవెన్ మనం ఎక్కడైనా ఆటో ఎక్కి దిగితే కూడా 50 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అలాంటిది ఈరోజు మీరు ఒక 30 రూపీస్కి చిన్న పిల్లల ఫ్రాక్ ఇస్తున్నారంటే మీ డెడికేషన్ చాలా బాగుంది మేడం అని నాకు కస్టమర్ కాల్ చేసి పర్సనల్గా మాట్లాడారండి. చాలా హ్యాపీ అనిపించింది. అలాంటి కస్టమర్స్ ఏంటి అంటే ఏదన్నా మన దగ్గర ప్రోడక్ట్ తీసుకోకపోయినా అలాంటి సపోర్ట్ ఇస్తున్నారు అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. ఆ మేడం ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ అందరికీ షేర్ చేసి మన ఛానల్ గురించి చెప్పి సబ్స్క్రైబర్ చేసుకోమని చెప్పడం కూడా జరిగింది. సో చాలా హ్యాపీగా అనిపించిందండి ఆ విషయం నాకు. ఇలాగే మీ friends and family members share చేసి మీ సపోర్ట్ నాకు ఇస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you friends.